గుడ్ ఈవినింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్ర- ప్రధాన వార్త ముందు ఒక చె- చెప్పే ముందు ఒక చిన్న డిస్క్లైమరు. రోజు ఈ వార్త గమనించడానికి నేను ఈ ఈ వార్తను రెండు భాగాలు విభజించాను. ఎందుకంటే లెంత్గా అవుతుంది, పెద్దగా అవుతుంది. మీకు అనుగుణడానికి రెండు రెండు వీడియోస్ను అప్లోడ్ చేస్తున్నాను డైలీ. ఒక వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ డేటా ఉంటుంది. అది మా అది స్టాక్ మార్కెట్లో వాళ్ళకు కంపల్సరీ మనం చూడము అండ్ దాన్ని నేర్చుకోవడం వలన స్టాక్ మార్కెట్ మీద పట్టు వస్తుంది. రెండో వీడియో మన బిజినెస్ వార్తలు, అంటే వా- షేర్ల మీద వా- వార్తలు వార్తలు దాని యొక్క టెక్నిక్ అనాలిసిస్ ఉంటుంది. సో ఈ రెండు కలిసి కలిపి కలిపి చూస్తే మీకు స్టాక్ మార్కెట్ పట్టు వస్తుంది, ఏం జరుగుతున్న విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి ఇది గమనించండి. సో ఫస్ట్ ఒక disclaimer: it is educational purpose only. I'm not is a registered advisor and it is not buying and selling recommendation. గుర్తించండి. మీకు తెలుసు, మార్కెట్ గత త్రీ ఫోర్స్ నుంచి పె- పెరుగుతుంది. బట్ గత సెప్టెంబర్ నుంచి ఆరు నుంచి మార్కెట్ డౌన్లో ఉంది. సో మా మార్కెట్ పెరగడానికి కారణాలు అండ్ డౌన్ డౌన్ కావడానికి కారణాలు తెలుస్తుంటే మార్కెట్ మీద ఒక పట్టు వస్తుంది. సో మార్కెట్ గత రోజు డౌన్ కావడానికి కొన్ని కారణాలు ప్రతిరోజు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వాటిని గమనించిన రోజు కూడా మీకు వింటుంటే మీకు ఐడియా వస్తుంది. సో మన వరల్డ్ పీ రేషియో అని మన గూగుల్లో కొడితే వ- వస్తుంది. పీ రేషియో మన ప్రతి స్టాక్ మార్కెట్ యొక్క పీ రేషియో ఉంటుంది. మన ఇండియా పీ రేషియో ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ ఉంది. అట్లనే యునైటెడ్ స్టేట్స్ ట్వంటీ ఫైవ్ ఉంది. సో మన కరోనా టైంలో మన ఫార్టీ దాటింది, ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఉంది, హాఫ్ వచ్చింది. సో మిగతా కంట్రీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. కెనడా కానీ జర్మనీ ఇలాంటివి ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీకు ఉంది. ఇక్కడ కింద ఇది చూస్తే మీకు ఇటలీ, చైనా, బ్రెజిల్ బాగా తక్కువ ఉంది, లెవెన్, టెన్, ఎయిట్. సో మామూలుగా ఇన్వెస్టర్స్, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, మన మ్యూచువల్ ఫండ్స్ వారు, మన outsiders of the foreign countries వాళ్ళు ఎక్కడైతే పీ రేషియో ఎక్కడ తక్కువ ఉంటుందో అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మరి పీ పీ రేషియో తగ్గిన తర్వాత మళ్ళీ వస్తారు. మీరు గత మూడు రోజులు చూస్తే మా ఫారినర్స్ మళ్ళీ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే మన పీ ఫార్టీ నుంచి ఇప్పుడు ట్వంటీకి వచ్చింది కాబట్టి. సో ఇది కూడా ఒక కారణం జరిగింది అన్నట్టు. అట్లనే యూఎస్ఏ మార్కెట్, యూఎస్ఏ మన ట్రంప్ గారు వచ్చిన తర్వాత అతని యొక్క టారిఫ్, అతని యొక్క మన స్పీచెస్ అన్సర్టిన్ మూలంగా కూడా మార్కెట్ మార్కెట్ పడింది. ఆ మార్కెట్ మన స్టాక్ మార్కెట్కు అన్సర్టిన్ నచ్చదు కాబట్టి దాని కూడా తగ్గింది. అట్లనే దానికి అనుగుణంగా పిఈ రేషియో ఎక్కువ ఉండడం వల్ల ఫారినర్స్ కూడా సెల్లింగ్ చేశారు. అండ్ అదొకటి, వాళ్ళు ఎన్ని రోజుల నుంచో మన కొని ఉన్నారు కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ కూడా చేశారు అనుకోవాలి. ఇది ఒక కారణం ఉంటుంది. తర్వాత ఇంకో కారణం రిటైలర్స్ సెల్లింగ్ ప్యానిక్. రిటైలర్స్ మన ఇండియాలో చాలామంది రిటైలర్స్ సరిగా సాంకేతిక అవగాహన, ఫండమెంటల్ అవగాహన లేక కంపెనీ ఏదో టిప్స్ కొనేస్తారు. అది మంచి కంపెనీ అయినా కానీ తెలియక మళ్ళీ అమ్మేస్తుంటారు. మీకు నేను గత రోజు మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను బెల్ అనేది మీకు ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ చెప్తున్నాను. అది టూ ఫార్టీ కూడా అయింది. టూ ఫార్టీ టూ ఫార్టీ వరకు కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ టూ నైంటీ ఫైవ్ అయింది. అంటే మంచి స్టాక్ కిందకి పోవడానికి కారణాలు ఉంటుంది. కంపెనీ పరంగా మనం చూడాలి కంపెనీ ఎలా ఉందో. సో బెల్ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్లో ప్రతి ప్రతి నెల కూడా ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు అది టూ ఫార్టీ నుంచి ఇప్పుడు టూ నైంటీ ఫైవ్ అయింది, త్రీ ఫిఫ్టీ పోతుంది. టైం ఇవ్వాలి మనము. అట్లనే ఎస్ఐపి సిప్లో కూడా ఇన్వెస్ట్మెంట్ కూడా తగ్గిందని వార్త వచ్చే డాటా. ఎందుకంటే మార్కెట్ పడినప్పుడు కొంతమందికి అవగాహన లేక సిప్ ఆపేస్తారు, అది కూడా కారణము. అట్లనే ఇప్పుడు Q three four Q three four result రాబోతుంది. ఇప్పుడు క్యూ త్రీ రిజల్ట్ కూడా సరిగ్గా బాబు సరిగా లేవని కూడా ఒక వార్త వచ్చింది. అండ్ డిమాట్ అకౌంట్స్ కూడా తగ్గాయి. అంటే ఎన్ని రకాల కారణంగా మార్కెట్ పడుతుంది. ఇవన్నీ మనం బేరీ చేసుకొని మనం స్వతంత్రంగా రీసెర్చ్ చేసుకొని ఏదైతే మంచి స్టాక్ మీద నిలబడి ఉంటే లాభాలు వచ్చే లాభాలు వస్తాయి. ఇప్పుడు ఎవరైతే త్రీ ఫోర్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తారో ఇప్పుడు almost twenty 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 percent ఈజీగా పెరిగింది, అది గుర్తించండి. ఎక్కువ ఇంకోటి కూడా ప్రతిసారి చెప్తుంటే కీప్ ఆల్వేస్ నా అనుభవం ప్రకారము చాలామంది మన పెట్టుబడిని ఒకసారి పెట్టేస్తారు. ఎందుకంటే మనము రిటైల్స్ మధ్యతరగతి వారు కాబట్టి పెట్టుబడిని మనకు కొంచెం ఆశ ఉంటుంది, బట్ అత్యాశ ఉండకూడదు. ఉన్న పెట్టుబడిలో కానీ ఒకటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాలి. ఒకవేళ మనం పెట్టిన తర్వాత షేర్ పెడితే మన మనకు మనకు అదృష్టమే, అమ్ముకొని లాభాలు తీసుకోవాలి. లేదు ఆ షేర్ తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడానికి డబ్బు ఉపయోగపడుతుంది. లేదు అంతకన్నా మంచి మా షేర్ వచ్చినప్పుడు కొనడానికి వీలుంటుంది. మా స్టాక్ మార్కెట్ అన్ని ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా మీకు అవకాశాలు ఇస్తుంది, అది గుర్తించండి. స్టాక్ మార్కెట్ ఎప్పటికీ ఎటుపోదు, అది అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. వాటిని మనం పసిగట్టి మనం లాభాలు సంపాదించాలి. సో మీకు చిన్న information, type of investment stock market. Stock మార్కెట్లో మనం మన మనం చేసే పెట్టుబడిని మనం రిటైల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. వీళ్ళు కాక ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి ఎంతమంది ఉంటారు మీకు ఒక ఐడియా వస్తుంది. వాళ్ళని చాలామంది కొంచెం తెలుసు, తెలియని వారికి చెప్పడం జరుగుతుంది. కానీ ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఇలాంటి విషయాలు తెలిసి ఉంటే ఇంతమంది ఇంతమంది ఇన్వెస్టర్ మధ్య మనం ఉన్నాం కాబట్టి మనం కూడా మన జాగ్రత్త కూడా జాగ్రత్త వివరించి మంచి మంచి షేర్లు పెట్టుబడి పెట్టి పెడితే బాగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరెవరు ఉంటారంటే మీకు తెలుసు, ఎఫ్ఐఐ ఎఫ్ఐఐ అంటారు, అంటే ఫారెన్ ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్. ఇవి చాలా వేల కోట్లు పెడతారు. అట్లనే డిఐ అంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్స్, అంటే వీరిని మనం మ్యూచువల్ ఫండ్స్ అంటాము. మ్యూచువల్ ఫండ్ ఫండ్స్ కూడా వేల కోట్ల డబ్బులు ఉంటాయి కాబట్టి వీరు పెట్టుబడి పెట్టి లాభం వచ్చినప్పుడు అమ్మటానికి పనిచేస్తారు. అట్లనే ఎఫ్పిఐ అంటారు, అంటే ఫారెన్ పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్. అంటే ఫారెన్లో డబ్బున్న వాళ్ళు వాళ్ళకు కొంతమంది ఏజెంట్ ద్వారా దాన్ని మేనేజ్మెంట్ చేస్తుంటారు, వాళ్ళు కూడా పెడుతుంటారు. అవి కూడా వేలల్లో కోట్లలో ఉంటుంది. అట్లనే హెచ్ ఎన్ హెచ్ఎన్ఐ అంటారు, అంటే high net worth individuals. High individuals కోటీశ్వర్లు కానీ సినిమా యాక్టర్స్ కానీ బాగా డబ్బు సంపాదించారు రియల్ ఎస్టేట్ వాళ్ళను హై నెట్ వర్త్ అంటారు. వాళ్ళు కూడా త్రూ ఏజెంట్ ద్వారా డబ్బు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అట్లనే ఫారెన్ గవర్నమెంట్స్ కూడా కొన్ని ఫండ్స్ పెడతాయి, ముఖ్యంగా కెనడా, సింగపూర్, మలేషియా ఈ గవర్నమెంట్స్ గవర్నమెంట్ అక్కడ డబ్బు వాళ్ళకు అతిగా ఉంటుంది కాబట్టి వీలుగా పెడతారు. అండ్ ఇన్సూరెన్స్, మన ఇండియాలో ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీస్లను కూడా పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేస్తే బ్యాంక్స్ కూడా బ్యాంక్స్ కూడా పెడతాయి. అట్లనే N B C N N B F C non banking financial companies ఉంటాయి, అవి పెడతాయి. అట్లనే పంటర్స్ అండ్ స్పెక్యులేటర్స్ ఉంటారు, కొంతమంది స్టాకును పడేయడం పెంచడం ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో దాన్ని కూడా మనం ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది కూడా ఒక ఒక రకమైన కొంత స్పెక్యులేషన్ కలిసి ఉంటుంది, ముఖ్యంగా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. సో వాళ్ళని పంటర్స్ అండ్ స్పెక్యులేటర్స్ అంటారు. అది లాస్ట్గా మనము చివరిగా రిటైల్ ఇన్వెస్టర్స్ ఉంటాము. అంటే ఇంతమంది ఇంత ఇంత స్టాక్ మార్కెట్ ఇంత ఇన్ని ఇంటి ఇన్ని రకాల మనుషులతో నడుస్తుంది కాబట్టి మనం కూడా మన కొద్దిగా మన మన ఆ తెలివిగా వ్యవహరించి మన విజ్ఞతను జోడించి స్టాక్ మార్కెట్ డబ్బులు పెడితే డబ్బులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అది గ్రహించండి. నెక్స్ట్ బిజినెస్ ఇండెక్స్ అండ్ మనం ప్రతిరోజు కూడా యూఎస్ఏ, యూరోపియన్, ఆసియా మార్కెట్ ఈ మూడు ఈ మూడు ఖండాల దేశాల యొక్క మనము మార్కెట్ను గమనించాలి. ఎందుకంటే వీటి యొక్క ప్రభావం మన మార్కెట్ ఉంటుంది. సో డౌజోన్స్ ఫ్రైడే నాడు thirty two points up, Nasdaq ninety two up, S and P five up. So దీన్ని బట్టి మండే నాడు కొంత మార్కెట్ పెరగ పెరగవచ్చని మనం ఊహించవచ్చు. బట్ యూరోపియన్ మార్కెట్ మధ్యాహ్నం fifty five England fifty five point down, France fifty one, Germany one nought seven. ముఖ్యంగా యూరోపియన్ మార్కెట్ గురించి మనకు అంత ప్రభావం ఉండదు. మనకు ఎక్కువ ప్రభావం ఉండదు U S A and Asia market. Asia market ఈరోజు మా ఈ వార్త చ- చదివేటప్పుడు మార్నింగ్ మన మధ్యాహ్నం ఫిఫ్టీ అప్లో ఉంది. హ్యాంగ్సెంగ్ మన ఫ్రైడే నాడు five thirty down, Taiwan one sixty eight and Japan seven four down. So మన మార్కెట్ మండే నాడు అంటే ఈ రెండు రోజుల్లో రేపు జరిగే విషయాలను బట్టి ఆధారపడి గుర్తించాయి. సో ఇక్కడ మంచి ఆశ్చర్యకరమైన విషయం, గుడ్ న్యూస్ ఏంటంటే ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మా foreigners seven thousand four seven thousand four seven crores buy చేశారు ఆల్మోస్ట్ చాలా నెలల తర్వాత. సో దానికి అనుగుణంగా మ్యూచువల్ ఫండ్స్ ఎన్నో రోజు కొ- కొంటున్నారు, మన కొంటున్నారు కాబట్టి వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ మూలంగా three thousand two hundred crores sell చేశారు. సో నిఫ్టీ కూడా పెరిగింది one sixty, Bank Nifty five thirty one, mid cap seven nought six, small cap three seven పెరిగింది. అండ్ ఇండియా విక్స్ ఇండియా విక్స్ మీకు ప్రస్తుతం చెప్తున్న ఇండియా విక్స్ అనేది చూస్తున్నా గమనించాలి. ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూపిస్తుంది. ఇది తగ్గినా కొద్ది మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది చాలా ఇప్పుడు కంఫర్టబుల్గా వచ్చింది. దీన్ని బట్టి మార్కెట్ ముందుకు పెరుగుతుంది మనం ఊహించవచ్చు. మనం ఇది అంటే ఇది ఓన్ ఇండికేషన్. ఇది ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ అని మీకు చాలాసార్లు కూడా చెప్పాను. మీకు ఎయిటీన్ నుంచి ఎయిటీన్ నుంచి ఉన్నప్పుడు చెప్ చెప్పాను. ఇప్పుడు తగ్గింది కాబట్టి మార్కెట్ పెరిగిందా గ్రహించాలి. ఆల్మోస్ట్ ఇక్కడ మన రీసెంట్ ఎయిటీన్ ఎయిటీన్ నైన్టీన్ దాకా పోయింది. ఆ రోజు చెప్పాను, ఇది ఎప్పుడైతే టెన్ ట్వెల్వ్ అవుతుందో మార్కెట్ స్థిరంగా ఉన్న స్థిరంగా ఉన్నట్టు. ఇప్పుడు ఆల్మోస్ట్ మార్కెట్ మీరు గమనిస్తున్న మూడు రోజు. సో దీన్ని కూడా మనం గమనించాలి. అంటే ప్రతి సంకేతాన్ని, ప్రతి ఇండికేషన్ని మార్కెట్ ఇస్తుంది. వాటిని కొద్దిగా మనం గుర్తు ఎరిగి చేయాలి. అట్లనే పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా దాన్ని బట్టి గమనించాలి. మీకు చెప్పాను వన్ వన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ పెరుగుతుందని. సో ఇది ఫ్రైడేకి సంబంధించింది, సాటర్డే సండే కాబట్టి మీకు మామూలుగా వన్ పాయింట్ వన్ సిక్స్ ఉండే కాబట్టి మార్కెట్ పెరిగింది. అంటే ఇవన్నీ కొన్ని ఇండికేషన్స్, కండిషన్స్ ఇవి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. ఒక టెన్ పర్సెంట్ వివిధ కారణములుగా సక్సెస్ కావచ్చు. సో ఇందులోని మనం కొన్ని కారణాలను కానీ స- స- సంకేతాలను కానీ మనం కొద్దిగా నేర్చుకుంటే మనకు ఇందులో లాభాలు సంపాదించుకోవచ్చు. దానికి దానికి ఒకటి ఒక మంచి యూట్యూబర్స్ యూట్యూబర్స్ని ఎన్నుకొని, ఒక ముగ్గురు నలుగురు యూట్యూబర్స్ని ఎన్నుకొని వాటిని వాటిని మనం ఫాలో కావాలి. ఎందుకంటే యూట్యూబర్స్ కూడా వాళ్ళకు వ్యూస్ రావాలి కానీ ఆ, పేరు పేరు ప్రస్తుతం రావాలని మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇదవుతుంది. సో అది మీ విజ్ఞతతో మీరు మీరు చూసి ఎవరు మంచి వాళ్ళు చెప్తారు ఏందని కూడా తెలుసుకొని వాటిని మీరు ఫాలో కావాలి అని నా యొక్క ఇది. సో ఇది ఫ్రైడే, ఇది నిఫ్టీది Nifty twenty three fifty close అయిన ఫ్రైడే నాడు దీని resistance twenty three eight hundred. అంటే ఎప్పుడైతే ట్వంటీ త్రీ ఎయిట్ హండ్రెడ్ పెరిగిందనుకో దాని తర్వాత ఇంకా ముందు ముందు పోయే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఇప్పుడు ఆర్డర్లు అంటే ప్రతిసారి కూడా రెసిస్టెన్స్ సపోర్ట్ చేంజ్ అయిపోతుంది, వాటిని మనం చేంజ్ చేస్తూ గమనించాలి. అండ్ స్టాప్ లాస్ ఇప్పుడు ట్వంటీ టూ ఎయిట్ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వంటీ త్రీ ఫిఫ్టీ ఉంది కాబట్టి ఇది ఒక త్రీ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇంకో ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పడ్డా కానీ మార్కెట్కు ఇప్పుడు ఏం కాదు, మళ్ళీ పడి పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడైతే twenty two eight hundred break అవుతుందో అప్పుడు మార్కెట్ ఇంకా పడే అవకాశం ఉంటుందిగా మనం సంకేత ఇది ఒక సంకేతంగా గుర్తించాలి. కొన్ని స్టాక్ మార్కెట్లో కొన్ని సంకేతాలు ఇండికేటర్స్ మీద ఆధారపడాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇవి ఎప్పటి నుంచి జరుగుతున్నాయి కాబట్టి దాని దాని ప్రకారమే ఇవి జరిగే అవకాశం ఉంటుంది. అంటే బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ఫిఫ్టీ ఫైవ్ నైన్ ఫోర్ ఉంది. ఇది ఎప్పుడైతే ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ క్రాస్ అవుతుందో అప్పుడే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. And stop loss forty nine six forty eight కిందకు దాటితే మార్కెట్ ఇంకా పడే అవకాశం ఉందో గుర్తించండి. సో గోల్డ్ బి ప్రతి కొన్ని ఇంపార్టెంట్కు సంబంధించిన కామర్స్కి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ డైలీ. వీటిని బట్టి వీటిని బట్టి కూడా మార్కెట్ గమనాన్ని మనం కొద్దిగా బేరీ చేయొచ్చు. ఎప్పుడైతే గోల్డ్ సిల్వర్ మార్కెట్ తగ్గుతుందో అప్పుడు ఈక్విటీ పెరుగుతుంది, ఎప్పుడైతే ఈ రేట్లు పెరుగుతుందో అప్పుడు మార్కెట్ తగ్గుతుంది. మీరు దానికి అనుగుణంగా మార్కెట్ రెండు రోజులు తగ్గుతుంది కాబట్టి గోల్డ్ సిల్వర్ కూడా తగ్గు తగ్గింది, అది గుర్తించండి. ఇప్పుడు gold B E D F seventy three nine five percent ఉంది, ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ తగ్గింది. అండ్ సిల్వర్ బి కూడా one rupee one sixteen sixteen percent తగ్గి నైన్ ఫోర్ ఎయిటీన్ దగ్గర ఉంది. ఇక్కడ హైయెస్ట్ అండ్ క్లోజ్ ఉంది. సో మార్కెట్ పెరిగినప్పుడు ఇవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అట్లనే బ్రెంట్ క్రూడ్ ఆయిల్ కూడా తగ్గినా కొంత మార్కెట్ పెరిగే ఉంటుంది, కొద్దిగా పెరిగింది సిక్స్టీన్ పైసే సెవెన్ టు సిక్స్టీన్. అటు డాలర్ ఇండెక్స్ కూడా తగ్గినా కొంత మార్కెట్ పెరుగుతుంది, థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అప్లో ఉంది. అండ్ డాలర్ కూడా డౌన్ అయిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది, ఇప్పుడు ఎయిట్ సిక్స్ ఉంది. అండ్ యూఎస్ఏ బాండ్ ఈల్డ్స్ కూడా పెరిగినప్పుడు మార్కెట్ తగ్గు మన తగ్గుతుంది, అది ఇది తగ్గినప్పుడు మార్కెట్ పెరుగుతుంది, గుర్తించండి. సో ఈ ఫ్రైడేకి సంబంధించిన లాంగ్ బిల్డప్ స్టాక్స్ ఆ జాబితాను గుర్తించండి. అండ్ ఇవి ఫ్యూచర్ ఆప్షన్ డేటా బట్టి ఉంటాయి. ఇది కూడా షార్ట్ కవరింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ షేర్లు పెరగడానికి అవకాశం ఉంటుంది. లాంగ్ అన్వైండింగ్లో ఈ షేర్లు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ షార్ట్ బిల్డప్ కూడా షార్ట్ బిల్డప్ అయ్యి ఇవి తగ్గే అవకాశం ఉంటుంది, వీటిని మనం గమనించాలి. ఈ హైయెస్ట్ డెలివరీ కూడా ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది కాబట్టి ఈ షేర్లు హైయెస్ట్ డెలివరీ జరిగింది కాబట్టి minimum sixty eight seventy percent eighty percent వరకు ఈ షేర్లు ముందు ముందు పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అండ్ బ్యాండ్లో ఈరోజు మన అంటే మండే వరకు మన ఐదు ఉండే ఇప్పుడు మూడు మిగిలినాయి. హిందుస్థాన్ కాపరు, పాలిక్యాబ్, ఇండస్ఇండ్ బ్యాంకు ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్నాయి. అంటే బ్యాన్లో ఉన్నాయంటే ఈ షేర్లు కొనటానికి వీలు ఉండదు, ఫ్యూచర్ ఆప్షన్స్ అమ్మటానికి వీలు ఉంటుంది. బట్ ఈ ఇవి క్యాష్ సెక్షన్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. కొద్దిగా డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాం మా చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటే రికార్డ్ డేట్ కన్నా ముందు అంటే ఒకరోజు ముందు అంతకు ముందు కొన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. ఇక సిఏ ఆటోమేటివ్ డివిడెండ్ పెంచింది సెవెన్ రూపీస్ ఉంది. దాని రికార్డ్ డేట్ ట్వంటీ త్రీ అంటే మండే నాడు అంటే రేపు అయిపోతుంది. అంటే మొన్న ఫ్రైడే అంతకుముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకి సెవెన్ రూపీస్ డివిడెండ్ వచ్చాక ఉంటుంది. మండే నాడు మండే ఇది రేటు అడ్జస్ట్ అయ్యి తగ్గే అవకాశం ఉంటుంది, షేర్ గుర్తించండి. అట్లే మిధాని కూడా సెవెంటీ ఫైవ్ పైసా ప్రకటించింది పర్ షేర్ డివిడెండ్. ఇది twenty fifth March. And K Salvas అనేది కూడా సెవెంటీ ఫిఫ్టీ పైసలు ఇచ్చింది. ఇది కూడా రికార్డు ట్వంటీ ఫిఫ్త్. అంటే ఇది మండే మండే ట్వంటీ ఫోర్త్ అవుతుంది కాబట్టి ట్వంటీ మండే నాడు కానీ ఇంతకుముందు ఎవరైతే కొన్నారో వీళ్ళకి ప్రతి డివి ప్రతి షేర్కు డివిడెండ్ వచ్చే ఒక అవకాశం ఉంది. అండ్ సనోఫీ కన్జ్యూమర్ కూడా డివిడెండ్ ప్రకటించింది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. దీని record date twenty eighth March. So ఇది ఇన్ఫర్మేషన్ అండి. మన ఇన్ఫర్మేషన్ ముందు మళ్ళీ మీకు ఇందాక చెప్పినట్టే మన ఈ బిజినెస్ వార్త న్యూస్ను రెండు భాగాలు విభజించాం. దీని తర్వాత మన వివిధ పత్రికలు వచ్చిన వార్తల వార్తల వార్త ఇన్ఫర్మేషన్ దాని యొక్క వాల్యూని బట్టి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత దాని యొక్క టెక్నికల్ అనాలిసిస్, ఎందుకంటే వార్తను బట్టి ఆ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది, బట్ అది కంటిన్యూ పెరుగుతుంది లేదా బట్టి టెక్నికల్గా తెలుస్తుంది. సో ఆ వీడియో కూడా గమనిస్తారని భావిస్తూ thanks for watching.